Welcome to CRB9 news.
Alluri Sitaramaraju జిల్లా పెదబయలు మాజీ అధ్యక్షులు పీసా కమిటీ బొండా సన్నిబాబు గిరిజన సంఘం జిల్లా అధ్యక్షులు సాగని ధర్మాన పాడల్ ఆధ్వర్యంలో ఈనెల 11, 12 తేదీలలో మన్యం బందుకు పిలుపునిచ్చారు. పిసా చట్టాలను భూ బదలింపు 1959 చట్టాలను నిర్వీర్యం చేసి పర్యాటక అభివృద్ధి పేరిట ఖనిజ సంపదను తీసుకొని పోవటానికోసం కుట్ర జరుగుతుందని, 27న టూరిజం ప్రాంతీయ పెట్టుబడిదారుల సదస్సులో శాసనసభాపతి చింతకాయల అయ్యన పాత్రుడు టూరిజం అభివృద్ధి జరగాలంటే 1/70 చట్టం సవరణ చేయాలని అధికార యంత్రాంగానికి, కలెక్టర్లకు సూచించడం దుర్మార్గమని వెంటనే ఆ నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. మేధావులు అందరూ వచ్చి బందు విజయవంతం చేసి గిరిజన చట్టాలను కాపాడుకోవటానికి సిద్ధం కావాలని పిలుపునిచ్చారు.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
అయ్యన్న పాత్రుడు చేసినటువంటి వ్యాఖ్యలను వెంటనే వెనక తీసుకోవాలి.
తీసుకోవాలి, తీసుకోవాలి.
ఈ నెల 11, 12 జరిగేటువంటి రాష్ట్ర బంద్ను జయప్రదం చేయండి.
చేయండి, చేయండి.
ఈ నెల 11, 12 జరిగే మన్యం బంద్ను జయప్రదం చేయండి.
చేయండి, చేయండి.
రాష్ట్ర కేబినెట్ మంత్రి అయ్యన్న పాత్రుడు చేసినట్టు వ్యాఖ్యలను వెంటనే వెనక తీసుకోవాలి.
తీసుకోవాలి, తీసుకోవాలి.
గిరిజనుల ఐక్యత,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
గిరిజనుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
1 ఆఫ్ 17 పటిష్టంగా అమలు చేయాలి.
చేయాలి, చేయాలి.
గిరిజన ప్రాంతం జోలికి వస్తే ఖబర్దార్.
ఖబర్దార్, ఖబర్దార్.
1 ఆఫ్ 70 జోలికి వస్తే ఖబర్దార్.
ఖబర్దార్, ఖబర్దార్.
ఈ నెల 11, 12 జరిగే మన్యం బంద్ జయప్రదం చేయండి.
చేయండి, చేయండి.
ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల గిరిజన సంఘం ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జిందాబాద్ ఆదివాసీ గిరిజన సంఘం.
జిందాబాద్, జిందాబాద్.
ఈ నెల 11, 12 జరిగేటట్టు మన్యం బంద్ జయప్రదం చేయండి.
చేయండి, చేయండి.
ఆదివాసీ గిరిజన సంఘం మాజీ జిల్లా అధ్యక్షుడిని. ఇటీవల కాలంలో గత నెల 27వ తారీఖున అయ్యన్న పాత్రుడు గారు చేసినటువంటి వాక్యాన్ని ఖండిస్తూ ఈ నెల 11, 12వ తారీఖున రాష్ట్ర మన్యం బంద్ జరుగుతుంది. దాన్ని ఆదివాసులందరూ, ఆదివాసీ మేధావులు, గిరిజనులు, విద్యార్థులు అందరూ బంద్ను జయప్రదం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ఈ ప్రాంతంలో మొత్తం గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి మైనింగ్ని మొత్తం కొల్లగొట్టాలని చెప్పి ఇప్పుడున్నటువంటి అనేక ప్రభుత్వాలు ఆలోచన చేస్తుంది. అందులో భాగమే ఈరోజు గిరిజన ప్రాంతంలో ఉన్న మైనింగ్ని కొల్లగొట్టాలని చెప్పి ఈ ప్రాంతంలో అభివృద్ధి పేరుతో, మొత్తం టూరిజం అభివృద్ధి పేరుతో చట్టాన్ని 1 ఆఫ్ 70 చట్టాన్ని మొత్తం నిర్వీర్యం చేయాలని చెప్పి ఆలోచనతోటే మొన్న జరిగినటువంటి 27వ తారీఖున జరిగినటువంటి సమావేశంలో అయ్యన్న పాత్రుడు చేసిన వ్యాఖ్యలు చాలా దుర్మార్గం. అందుకనే దాన్ని నిరసిస్తూ ఈ నెల 27, ఈ నెల 11, 12వ తారీఖున మొత్తం మన్యం, రాష్ట్ర మన్యం బంద్ జరుగుతుంది. దాన్ని యావన్ మంది ప్రజానికం బంద్ను జయప్రదం చేయాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పటికే గిరిజన ప్రాంతంలో జీవో నెంబర్ 3ని ఈ ప్రభుత్వాలు రద్దు చేసింది. దానివల్ల గిరిజన విద్యార్థులకి, గిరిజన చదువుకున్న నిరుద్యోగులకి ఉద్యోగాలు రావట్లేదు. అదే కాకుండా 1 ఆఫ్ 70 చట్టాన్ని ఇప్పుడు మొత్తం రద్దు అవుతే, చట్టాన్ని మొత్తం నిర్వీర్యం చేస్తే ఈ ప్రాంతం అభివృద్ధి కుంటుపడుతుంది, ఎవరికి మనుగడ ఉండదు. అందుకనే ఖచ్చితంగా రాబోయే కాలంలో గిరిజన ప్రాంతంలో 1 ఆఫ్ 70 చట్టాన్ని పటిష్టంగా అమలు చేయాలి, జీవో నెంబర్ 3ని అమలు చేయాలి. ఈ ప్రాంతంలో మొత్తం అడవి ప్రాంతంలో ఉన్నటువంటి మైనింగ్ని కొల్లగొట్టే ప్రయత్నం చేస్తే మేము ఖచ్చితంగా పెద్ద ఎత్తున ఆదివాసులుగా మేము పెద్ద ఎత్తున ఆందోళన చేసేదానికి పూనుకుంటామని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం.
నా పేరు సాగిన ధర్మన్ పడాల్, ఆదివాసీ గిరిజన సంఘం జిల్లా అధ్యక్షుడు. ఈ నెల 11, 12 తారీఖున రాష్ట్ర మన్యం బంద్ నిర్వహిస్తా ఉన్నాం. ఈ రాష్ట్ర మన్యం బంద్ యొక్క ముఖ్య ఉద్దేశం 4 అంశాల మీద ఈ బంద్ నిర్వహిస్తా ఉన్నాం. ఒకటి, గత నెల 27వ తారీఖున టూరిజం పెట్టుబడుల సదస్సులో రాష్ట్ర శాసనసభ స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు ఈ ఏజెన్సీ ప్రాంతంలో 1 ఆఫ్ 70 చట్టం మార్పులు చేసి మైదాన ప్రాంతాల నుండి వచ్చి ఏజెన్సీ ప్రాంతానికి పెట్టుబడులు పెట్టడానికి అని చెప్పేసి 1 ఆఫ్ 70 చట్టం మార్పు చేయాలని చెప్పేసి చెప్తున్నాడు. అది చాలా దుర్మార్గం అని చెప్పేసి, కాబట్టి 1 ఆఫ్ 7 చట్టానికి ఈ కూటమి ప్రభుత్వం వైఖరి ప్రకటించాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నా కూడా ఈ ప్రభుత్వం పట్టి పట్టినటువంటి పరిస్థితి వచ్చింది. అలా రెండోది, ఉన్నటువంటి పరిస్థితుల్లో ఏజెన్సీ ప్రాంతంలో 100కి 98% మంది గిరిజనులు ఉన్నటువంటి ఈ గిరిజన ప్రాంతంలో 6% ఉద్యోగాలు మాత్రమే గిరిజన ప్రాంతంలో ప్రకటించడం జరిగింది. ఈ గిరిజన ప్రాంతంలో ఎటువంటి హక్కులు లేనటువంటి నాన్ ట్రైబ్ గిరిజనేతరులు 2% ఉన్నటువంటి గిరిజనేతరులకి 94% ఉద్యోగాలు ఇవ్వడం అనేది ఇది చాలా దుర్మార్గం. దీనికి తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. కాబట్టి గిరిజన ఫిఫ్త్ షెడ్యూల్ ప్రాంతంలో ఈ గిరిజన ప్రాంతంలో 100% ఉద్యోగాలు గిరిజనులకే ఏర్పాటు చేయాలని చెప్పేసి ఉద్యోగ నియామక చట్టం ఒకటి చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే ఈ స్పెషల్ డిఎస్ ఈరోజు ప్రభుత్వం, ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చినటువంటి వెంటనే ఈరోజు 6,000 347 డిఎస్సి పోస్టులు ప్రకటించడం జరిగింది. ఆ డిఎస్సి వల్ల ఈరోజు గిరిజనులకు ఒరిగేది ఏమీ లేదు గిరిజన అభ్యర్థులు. కాబట్టి గిరిజన అభ్యర్థులకు స్పెషల్ డిఎస్సి ద్వారా ఈరోజు ఉద్యోగ నియామకాలు చేపట్టాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే ఈరోజు మెడికల్ కాలేజ్ గిరిజన మెడికల్ కళాశాలకు సంబంధించి గిరిజన సీట్లు ఇక్కడ ఉన్నటువంటి 3 సీట్లు మాత్రమే గిరిజన అభ్యర్థులకు ఉంది. ఇదే మొత్తం ఈరోజు గిరిజనేతరులకు ఈరోజు ఈ సీట్లన్నీ కేటాయించడం జరిగింది. ఇటీవల తీసినటువంటి ఉద్యోగ నియామకాలకు సంబంధించి 244 పోస్టులు ఈరోజు అక్కడ నియామకాలు చేపట్టినప్పుడు అక్కడ 39 పోస్టులు మాత్రమే గిరిజనులకి, అది కూడా ఈ చీపర్ పోస్టులు, గుమస్తా పోస్టులు తప్ప మిగతా పోస్టులు మొత్తం ఈరోజు నాన్ ట్రైబల్ కేటాయించడం అనేది జరిగింది. కాబట్టి ఈ అంశాల మీద మొత్తం ఈరోజు గిరిజన వ్యతిరేక విధానాలు ఈ కూటమి ప్రభుత్వం అవలంబిస్తూ ఉన్నది. కాబట్టి వీటికి నిరసనగా ఈరోజు రాష్ట్ర మన్యం బంద్ 11, 10, 12వ తేదీన జరుగుతూ ఉంది. కాబట్టి ఈ మన్యంలో ఉన్నటువంటి ప్రజానీకం, మేధావులు, ఉద్యోగస్తులు, కార్మికులు, కర్షకులు, రైతులు, విద్యార్థులు, మహిళలు, ప్రజా సంఘాలు అందరూ కూడా ఈ బంద్లో పాల్గొని జయప్రదం చేయాలని చెప్పేసి ఆదివాసీ గిరిజన సంఘంగా మేము పిలుపునిస్తా ఉన్నాం.